రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిశాయి. చాలా చోట్ల చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. రోడ్ల జలమయమై రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. లోతట్టు ప్రాంతాల్లోకి వర్షపు నీరు చేరడంతో ప్రజలు అవస్థలు పడ్డారు.
శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. గాలుల ధాటికి చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. మున్సిపల్ కార్యాలయం సమీపంలోని ప్రధాన రహదారికి అడ్డంగా భారీ చెట్టు కూలిపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అలాగే రైల్వే స్టేషన్కు వెళ్లే మార్గంలోనూ చెట్లు, విద్యుత్ స్తంభాలు ఒరిగిపోవడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. కడపలో జోరు వర్షాలు కురిశాయి. రోడ్లన్నీ చెరువుల్ని తలపిస్తున్నాయి. నగరంలో మురుగు కాలువల నిర్మాణం జరుగుతున్నందున వర్షపు నీరు ఎటూ వెళ్లే అవకాశం లేకుండా పోయింది. దీనివల్ల రోడ్లపైన మోకాలి లోతు నీరు చేరింది. ఆర్టీసీ బస్టాండ్, జిల్లా కోర్టు, రైల్వే స్టేషన్ రోడ్డుతో పాటు భరత్నగర్, భాగ్యనగర్ కాలనీ, అప్సరా కూడలి మడుగుల్లా మారాయి. ఆర్టీసీ బస్టాండ్, గ్యారేజీ నీటితో నిండిపోవడంతో ప్రయాణికులు, కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వర్షం పడిన ప్రతిసారీ ఇదే పరిస్థితి ఎదురవుతోందని వాపోయారు.
మామూలుగా అయితే వర్షాకాలం వచ్చినప్పుడు దీని ప్రభావం అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అటుపక్క డ్రైనేజీ వర్క్ జరుగుతుంది, ఇటుపక్క కొత్త గ్యారేజీ కన్స్ట్రక్షన్ జరిగింది కాబట్టి ఇది మధ్యలో గుంత మాదిరి ఉంది సార్. ఎక్కడికి నీళ్లు పోయేదానికి, అవుట్ పోయేదానికి లేదు. వల్ల ఇబ్బందిగానే ఉంది. కానీ బస్సులు ప్రజలకు తిరగాలి కాబట్టి, ప్రజా రవాణా కాబట్టి ప్రజలకు ఇబ్బంది జరగకూడదని మేమైతే ఇబ్బంది పడుతూ కూడా ప్రజల కోసం ఇబ్బంది పడకూడదని ఈ మురికి నీళ్ళల్లోనే మేము ప్రజాసేవ కోసం పనిచేస్తున్నాం సార్.
ఎప్పుడు చూసినా కూడా మొహట్లో నీళ్ళల్లో మాత్రం ఖచ్చితంగా ఆల్రెడీ కాళ్ళు బొక్కలు పడడము ఇటువంటివి జరిగినాయి మాకు. పనేమో అధికారులు పని మాత్రం అడుగుతారు ఖచ్చితంగా, మా బండి బయటికి పోవాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు. అడిగిన మేము పని చేసుకునేదానికి కూడా ప్లేస్ లేదు లోపల. కాబట్టి మాకు ఎంత తొందరగా కొత్త డిపో ఓపెన్ అయితే మాత్రం మాకు చాలా బాగుంటుంది సార్. అది.
గుంటూరు జిల్లా తెనాలిలో కురిసిన వర్షానికి రోడ్లపైకి పెద్ద ఎత్తున నీళ్లు చేరాయి. వాన జోరుతో డివైడర్పై నాటిన మొక్కలు నేలకొరిగాయి. గంటన్నర సేపు కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నెహ్రూ రోడ్లో కోటినాగయ్య వైద్యశాల నుంచి రజక చెరువు పార్కు వరకు రోడ్డుపై ఉన్న బైక్లు చాలా వరకు నీట మునిగాయి. నందివెలుగు కూడల్లో ఏర్పాటు చేసిన భారీ హోర్డింగ్ విరిగిపడింది. గుంటూరుకు వెళ్లే మార్గంలో ఎరుకలపూడి అడ్డరోడ్డు వద్ద విద్యుత్ లైన్లు తెగి రోడ్డుపై పడ్డాయి. కోనసీమ జిల్లా వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిశాయి. జిల్లాలో సగటు వర్షపాతం 25.70 మిల్లీమీటర్లు నమోదైనట్లు అధికారులు తెలిపారు. వర్షానికి అమలాపురంలోని పలు కాలనీల్లో వర్షపు నీరు నిలిచిపోయింది. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో దెబ్బతిన్న రహదారుల్లో నీరు చేరడంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. ముమ్మిడివరంలో ఈదురుగాలులకు భారీ చెట్టు ప్రధాన రహదారికి అడ్డంగా పడడంతో వాహనాల రాకపోకలకు ఆటంకం కలిగింది.